కంచ గచ్చిబౌలి భూముల విషయంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు వీరోచితంగా పోరాటం చేస్తేనే కదా, విద్యార్థి శక్తికే కదా ఈ ప్రభుత్వం చేసిన లుచ్చా పని భారతదేశం మొత్తం తెలిసింది. అందుకే గుర్తుపెట్టుకోండి, ప్రశ్నిస్తే పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అన్న మహాకవి మాటను గుర్తు తెచ్చుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. మా దృష్టిలో, మా అందరి దృష్టిలో మీ అందరినీ కోరేది ఒకటే, బీఆర్ఎస్వి అంటే విద్యార్థి విభాగం మాత్రమే కాదు, తెలంగాణ హక్కులను కాపాడి యుద్ధంలో ఫ్రంట్ లైన్ లో ఉండే ఫైట్ చేసే పోరాట వీరులు మీరు. మీకండగా, మీకు అనుక్షణం కంటికి రెప్పలాగా మిమ్మల్ని కాపాడుకోవడానికి మన లీగల్ సెల్ 24 గంటలు మీకు అందుబాటులో ఉంటది. ఎక్కడ ఏ అక్రమ కేసైనా మన హైదరాబాద్ లో కానీ జిల్లా కేంద్రాల్లో కానీ న్యాయవాదుల బృందాలు ఉన్నాయి, మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాయి. ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. భవిష్యత్తు నేతలు కూడా మీరే, భవిష్యత్తు రాజకీయం మీది, భవిష్యత్ నేతలు మీరు. ఇప్పుడు ఎవరైతే నాయకులు నడుం బిగిస్తారో, ఎవరైతే నాయకులు ముందుకొస్తారో, మరి ఎవరైతే విద్యార్థి వీరులు ప్రజా సమస్యల మీద గట్టిగా గలమెత్తుతారో వాళ్ళే రేపటి రోజున తెలంగాణ తలరాత మార్చే నాయకులుగా, తలరాత రాసే నాయకులుగా ఎదుగుతారు. దయచేసి గట్టిగా మగవాళ్ళ కంటే ఇంకో 2 అడుగులు ఎక్కువ గట్టిగా కొట్లాడాలని చెప్పి కూడా మా చెల్లెమ్మలను నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా.